ఫార్ములా ఎవరికైనా ఒకటే, 2 + 2 = 4. అది 5 కాదు, 3 కాదు, 2 + 2 4 అవుతుంది. అది 5 కాదు, 3 కాదు. అలానే యూనివర్సల్లో ఉండేటువంటి ఫార్ములాస్ మీకైనా, ఇక్కడ ఉన్న వాళ్ళకైనా, ప్రపంచంలో ఉన్న ఎవరికైనా ఒకటే. మనం ఉత్కృష్టమైన కర్మలలో, మంచి కర్మలలో, అద్భుతమైన కర్మలలో మనం పాల్గొన్నప్పుడు అద్భుతమైన ఫలితాలనే మనం పొందుతాం. యజ్ఞం అనేది అత్యున్నతమైనటువంటి, ఉత్కృష్టమైనటువంటిది. దీంట్లో మనం పాల్గొన్నప్పుడు దీని యొక్క ఫలితాలను మనం పొందుతాం. ఇది ప్రపంచం అంతా పొందడం కోసమే, ప్రపంచ శాంతి కోసం చేసేటువంటి ధ్యాన మహాయజ్ఞం. ముఖ్యంగా ఆధార్ కార్డు ఇక్కడ తప్పనిసరి. ఎందుకంటే పెయిడ్ అకామిడేషన్ అయినా ఫ్రీ అకామిడేషన్ అయినా మనం ఎంటర్ అయ్యే ముందు ఆధార్ కార్డు తప్పనిసరిగా చూపించాల్సి ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా వచ్చే ప్రతి ధ్యాని తప్పకుండా తమ తమ ఆధార్ కార్డులను తీసుకొని రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఈరోజు తిరుపతి ధ్యాన మహాయజ్ఞం సంబంధించినటువంటి అన్ని ముఖ్యమైనటువంటి విషయాలను ఎంతో అద్భుతంగా తెలియజేశారు ధ్యాన మహాయజ్ఞం కమిటీ చైర్మన్ బ్రహ్మర్షి జక్కా రాఘవరావు సారు, అలాగే ధ్యాన మహాయజ్ఞం కమిటీ వైస్ చైర్మన్ సంగీత బాబు గారు, అలాగే PSSM media limited executive directors Bandi Srinivasarao గారు, బాలకృష్ణ గారు, అలాగే పులి రామ్మోహన్ రావు గారు, PSSM media లిమిటెడ్కి డైరెక్టర్గా కాబోతున్న ఆనంద్ ప్రసాద్ గారు, అలాగే the PMC trust ట్రస్టీలైనటువంటి అండలూరి వెంకటేశ్వరరావు గారు, మరి పాల్వంచ హనుమంతరావు గారు, అందరూ ఎంతో అద్భుతంగా తెలియజేశారు. ఈ యొక్క యజ్ఞంలో మనందరం పాల్గొందాం, అద్భుతంగా ఆధ్యాత్మిక అనుభవాలను మనం పొందుదాం. Thank you, thank you very much.